సో ఇదిగోండి, ఇంకా ఫోటో షూట్ అన్ని అవుతుంది అనమాట. వీళ్ళందరూ కూడా కొత్త friend. Happy birthday to you, happy birthday.
Day to you, happy birthday.
Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వచ్చేసి బాబు birthday అనమాట. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. సో ఇంకా ఈరోజు డేట్ కూడా ట్వంటీ ఎయిట్ అండి, షూట్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మేము birthday కూడా చేయట్లేదండి. సో వచ్చేసేయండి. ఎందుకు ఫస్ట్ birthday బాయ్ని లేపుదామా? హలో నాన్న, బాగా మబ్బు ఉందండి బయట అయితే. నాన్న హ్యాపీ birthday చూడు, ఫ్రెండ్స్ అందరికి హ్యాపీ birthday చెప్తున్నాను. ఎలియాను నీకు బెలూన్స్ లేవు, కేక్ లేదు. దా ఒక్కసారి ఒకసారి. సో గైస్ ఇదిగోండి, ఇదనమాట. వాడు లేడు లేవాడు, ఇప్పుడు ఫుల్గా నిద్రలో ఉన్నాడు అనమాట. ఇంక ఇప్పుడు ఏం చేస్తామంటే ఈరోజు ఈ birthday celebrations ఏమీ లేవండి. birthday రోజు అయితే వాడికి లేపేసి విష్ చేశాను అంతేని. ఎందుకు ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి.
Good boy లేచిపోతాడు.
లేచిపోతావు కదమ్మా అక్క చూడండి. ఈరోజు స్కూల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, హస్బెండ్కి టైం కూడా లేదు. సో అందుకోసం సెలబ్రేషన్స్ ఏమీ లేదండి. సో మేము వచ్చి కూడా ఫోర్ డేస్ మాత్రమే అవుతుందన్నమాట. ఇంకేం సెట్ అవ్వలేదు, అందుకోసమే ఈరోజు చేయట్లేదు. birthday రోజు వాడు స్కూల్కి అయితే పంపించేస్తున్నాం. ఓన్లీ జస్ట్ చాక్లెట్స్ అని అనమాట. పార్టీ అనేది తర్వాత చేస్తాం అనేసి అనుకుంటున్నాము, కానీ birthday రోజు అయితే ఏం చేయట్లేదు అనమాట. నాన్న ఇగో నీ బర్త్డేకి చాక్లెట్స్ పెట్టాను, టోటల్గా ఫార్టీ చాక్లెట్స్. మేడంకి ఇచ్చే, పిల్లలకి ఇచ్చే, మీ ఫ్రెండ్స్కి ఇవ్వు, అందరికి, సరేనా? మేడంకి ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇవ్వు. ఎక్కడ పెట్టావు నిన్న?
చాక్లెట్స్.
చలికి వణికిపోతున్నాడు గాయస్, ఇప్పుడు ఎనిమిది అవుతుంది. సో ఇంతకు ముందు బ్లాగ్ చూసారు కదండి, బాబు birthday అని చెప్పాను. ఆ రోజు అయితే ఏం సెలబ్రేట్ చేయలేదు. సో ఇది వచ్చేసి వాడి birthday అయిపోయిన టూ డేస్ తర్వాత మళ్ళీ సెలబ్రేషన్స్ అనమాట. సో ఇదిగోండి, ఇక్కడైతే మేము ఆల్రెడీ ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇక్కడ కూడా ఫ్రెండ్స్ కలిసారు, వాళ్ళు అన్నీ కట్ చేసేసారండి. ఇదిగోండి ఇది కట్ చేస్తారనమాట. ఇవి బజ్జీకి అనమాట, వాళ్ళే చేసుకుంటా అని చెప్పారు. అండ్ ఇక్కడ వచ్చి ఆల్రెడీ అన్ని కట్ చేసి మార్నింగ్ వెళ్ళిపోయారు. అప్పుడు నేను బిజీ ఉండి వీడియో తీయలేదు. ఇక్కడ రండి, పూరీల కోసం అయితే పెట్టారనమాట. రెండు కిలోల పూరి అనమాట ఇది. అంటే మైదా ఒకటి, మైదా వన్ కిలో అండ్ గోధుమ పిండి వన్ కిలో అనమాట. రెండు కలిపేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళారు. ఇంకొక వన్ అవర్ రెస్ట్ ఇస్తే ఇంకా పూరీలు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో ఇక్కడైతే ఇవి అయిపోయాయి. సో ఇంక ఇదిగోండి, ఇప్పుడు నేను వచ్చేసి వెజ్ బిర్యానీ అనమాట. కొంచెం లైట్గా వెజ్ బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ రండి, ఇది పూరికి కర్రీ అనమాట. ఇది కూడా వాళ్ళే చేశారండి. సో ఈ కర్రీ కూడా ఇదిగోండి ఒక తపేళ్ళు దించాము, ఒకసారి చూడండి, తపేళ్ళు దించాము అనమాట. కరెంట్ ఒకటి లేదు, కొంచెం చీకటి రావచ్చు. ఎలాంటి నాన్ వెజ్ అయితే కాదు, ఎందుకంటే వీళ్ళు నాన్ వెజ్ తినరు. సో అందుకోసమే ఇంకా నాన్ వెజ్ వెజ్ అవన్నిటికంటే వెజ్ అని అనమాట.
ఇక్కడైతే బిర్యానీకి అయితే తాళింపు పెడుతున్నాను అనమాట. పెద్ద కుండ, ఈ కుండ కూడా ఇంకా మా వాళ్ళేనే, ఈ కింద మా బ్లాక్లో ఉంటే నేను అక్కడ నుంచి అడిగితే ఇచ్చారనమాట. వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి చాలా మంది ఉన్నారండి. సో ఇంక ఇప్పుడు డెకరేషన్ దగ్గర చూపిస్తాను రండి. ఇక్కడ డెకరేషన్ అనుకుంటున్నాము కానీ లైట్ అయితే ప్రెసెంట్ లేదండి. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈవినింగ్ వరకు వస్తే కనుక ఓకే, అంతా కూడా సెట్ చేసి పెట్టాము. అండ్ ఇక్కడ గ్రాస్ కూడా పెట్టారండి. ఇదిగోండి మంచిగా డెకరేషన్ చేద్దాం అనేసి పెట్టేసరికి కరెంట్ అయితే మార్నింగ్ నుంచి. ఇదిగోండి ఇక్కడైతే మా హస్బెండ్ అయితే మొత్తం ఇంకా బెలూన్స్ అన్నీ కూడా ఈ మిషన్తో చక్కగా ఊదేస్తూ పెట్టేస్తున్నారండి. ఇంతకు ముందైతే ఇంకా కొంచెం పని ఎక్కువ అయ్యేది కదా, కానీ ఈసారి అయితే అసలు పని ఏం లేకుండా చక్కగా. ఇదిగోండి గైస్, అయ్యో ఇది వైట్ అయ్యిందా? నేను సిల్వర్ అడిగి సిల్వర్ అనుకున్నాను నేను, సిల్వరే కానీ.
సిల్వర్
సో ఇంకా ఈ వర్క్ అనమాట. బెలూన్స్ అంతా కూడా ఇక్కడ డెకరేషన్ చేస్తారు. ముందు ఒకసారి చూడండి, వావ్ బాగా పనిచేస్తుంది కదా. సో ఇంకా ఏది ఎల్లా ఎల్లగా ఎలాగా ఎల్లగా ఎలా పెడతామో ఎలాగా చూస్తున్నారు ఇలాగ ఏంటనేది.
చెయ్యి సరే చూడు ఎలాగైతే.
చూడు డాడీ రెడీ. వీడు చూడండి, ఇంకా బెలూన్స్ అంతా డెకరేషన్ అయిపోయింది. ఇటు చూడు, ఇటు చూడు, నీ బర్త్డే కదా, అందరికి హ్యాపీ బర్త్డే చెప్పారు. Thank you చెప్పు, thank you చెప్పు, thank you చెప్పు, thank you చెప్పు. సో ఇదన్నమాట. Thank you friends అను. ఇంకా అందరు రావాలి ఫ్రెండ్స్. వాడు అడవుల్లో ఫ్రెండ్స్ అందరితో వాడు ఆడుకుంటున్నాడు అనమాట. నా కిచెన్ అంతా అయితే ఇట్లా ఉందన్నమాట. ప్రస్తుతానికి రెండు కడాయిలు పెట్టేసి వంట చేసాం కాబట్టి త్వర త్వరగా అయిపోయేవి. ఒక దాంతో వల్ల అయితే అసలు అవ్వదు. ఇది పూరి కోసం చేసాం కదా, ఇది ఇట్లనే ఉందన్నమాట. మైదా అండ్ బేసన్ అన్నీ అండి. ఇవంతా ఇప్పుడు క్లీన్ చేసి మీకు చూపిస్తాను, ఓకే. ఇదిగోండి మేమైతే రెడీ అయిపోయాము అండ్ వంటలు అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఒకసారి రండి చూపిస్తాను. సో మార్నింగ్ చేసింది చేసింది అనమాట. కొంచెం పలుచగా అయిపోతే ఇప్పుడు నేను కొంచెం వేడి చేశాను కర్రీ అనమాట. సో బఠానీ కర్రీ విత్ పూరితో అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్తారండి. సో మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చిన నేను నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా చాలా బాగా జరుగుతుంది.
వెజ్ బిర్యానీ కూడా అయిపోయింది. ఇది నాకు కొంచెం ఎక్కువలా అనిపిస్తుంది, దగ్గర దగ్గర టూ కేజీస్ అయింది అనమాట ఇది. అండ్ ఇదిగోండి పకోడీ అనమాట. సో పకోడీ ఇది కొంచెం స్పెషల్ ఈసారి. అండ్ సలాడ్ అనమాట. అందులో ఉప్పు వేయాలి, మర్చిపోగాను. ఇదిగోండి సలాడ్ కంపల్సరీ ఉండాలి. అండ్ పెరుగు చట్నీ, పాపిడి. ఇదిగోండి ఇలా పాపిడి మేము కవర్లో పెట్టేసాము. సో ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి అనమాట. సో ఇదన్నమాట. ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, చూపిస్తాను రండి. ఇంకా మా బ్లాక్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా చాలా మంది రావాలి, ఒకసారి రండి చూపిస్తాను. ఇంకా ఫోటో షూట్ అన్ని అవుతుంది అనమాట. వీళ్ళందరూ కూడా కొత్త ఫ్రెండ్స్ అనమాట.
పంజాబ్ దీది అండ్
West Bengal.
Bengali and ఇది వీరిద్దరు కూడా పంజాబ్ అన్నమాట. సో ఇంకా ఇదన్నమాట అండి. ఇంక వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు అన్ని కూడా ఉంటాయి. సో ఇంకా ఇదిగోండి డెకరేషన్ అంతా కూడా అయిపోయింది. మా లియాన్షు అయితే రెడీ చేస్తాను అనమాట. ఆగునన్నా వీడు అల్లరి చేస్తాడనేసి ముందే వీడి కోసం అయితే మొత్తము ఫొటోస్ అయితే తీసుకున్నాము.
యాక్చువల్గా కొత్త ఫ్రెండ్స్ అండి అందరు కూడా. సో ఈ వీడియోలో మీరు మా మా హస్బెండ్ని కూడా మిస్ అవుతారు. ఎందుకంటే సడన్గా తనకి మళ్ళీ అంటే birthday రోజే డ్యూటీ ఉండడం వల్ల, అంటే వాళ్ళు భోజనం చేసి వెళ్ళాలనేసి కాల్ రావడం వల్ల తనైతే వెళ్ళాల్సి వచ్చింది. అందుకోసమే తనైతే ఇంకా డ్రెస్ అయితే రెడీ కాలేదు. సో ఇంకా వీడియో తనే చూ తీస్తున్నారు కాబట్టి మా వారి వీడియోలో అయితే లేరండి. ఇంకా నన్ను అండ్ ఇంకా వచ్చిన వాళ్ళందరినీ కూడా మా వారి ఇంకా క్యాప్చర్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వీడియో అనేది గుర్తుంటుంది కదా అనేసి మా వారేనంటే చాలా హార్డ్ వర్క్ చేశారు తెలుసా. ఈ birthday celebrations decoration అంతా కూడా తనే చేసుకున్నారు. కానీ తను వీడియోలో లేరండి. అసలు అలా అయిపోయిందనమాట. లాస్ట్కి తీసుకుందాం తీసుకుందాం అనేసరికి కూడా తను లేకపోయారనమాట ఈ వీడియోలో. బట్ అంతా కూడా చాలా బాగా చేసామండి. వచ్చిన తర్వాత చేస్తాము అనేసి అనుకోలేదు. వచ్చి ఫోర్ డేస్ అయింది కదా అనేసి అనుకున్నాము. మళ్ళీ ఎట్లయినా ఇంకా చేయకపోతే బాగోదు కదా, ఇంకా బాబు birthday ప్రతి ఇయర్ చేస్తున్నాం సింపుల్గానే చేద్దాం అనుకుంటే కనుక తనేనండి మొత్తం కూడా మా వారే ఇలా చేశారనమాట. And thank you so much my dear. తనకి నేను ఈ వీడియో ద్వారా thanks చెప్పుకుంటున్నాను. నార్మల్గా రియల్ కూడా చెప్తుంటాను. ఏదైనా కూడా అండి తను చాలా సపోర్ట్గా ఉంటారనమాట మా వారైతే. అండ్ ఇక్కడ కేక్ వచ్చేసి డోరేమన్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కేక్ ఇక్కడ వన్ కిలో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆ రోజు తీసుకున్నాము. చాలా బాగుంది కేక్ మాత్రం, తింటుంటే కరిగిపోతుంది, అంత బాగుంది. అండ్ ప్రైస్ మాత్రం చాలా తక్కువ అనమాట. ఇక్కడ బాబును కూడా రెడీ చేసాము. అండ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా అంటే మా బ్లాక్స్లో ఒక సెవెన్ ఫ్యామిలీస్ అనమాట మేము అటాచ్ కాబట్టి సెవెన్ ఫ్యామిలీస్ తీ పిలిచాము. అలానే మా బ్లాక్లో ఉన్న వాళ్ళు ఒక టూ మెంబర్స్ అనమాట. టూ ఇంకా విలియన్స్ వాళ్ళ ట్యూషన్ మ్యామ్ అనమాట అండి. రీసెంట్గా వాళ్ళ ట్యూషన్లో కూడా జాయిన్ చేస్తాను. ఇంకా ఇక్కడ కేక్ అయితే స్టార్ట్. సో మీరు టైటిల్ చూసుంటారు, నేను బాబు birthday February twenty eight అయితే కనుక వాడికి ఆ రోజైతే చేయలేదండి. ఎందుకంటే అప్పుడే వచ్చాము, ఇంకా వచ్చి ఫోర్ డేస్ అయింది, ఎక్కడ ఒకటి సెట్ కాలేదు, అసలు చెయ్యొద్దు అనేసి అనుకున్నాము. ఫైనల్గా ఫిక్స్ అయిపోయి చేసేసామండి.
Happy birthday
Day to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
ఈ ఒక్క పిక్ కూడా నేను చాలా బలవంతంగా రండి రండి అంటే తను వచ్చారండి. ఎక్కువగా ఏంటంటే మమ్మల్ని ఫొటోస్ తీయడానికి తను చూస్తారు, తర్వాత ఇంకా నేను దిగుదాంలే అనేసి అనుకుంటారనమాట. ఇక్కడే ఉన్నారు మా వారు. అండ్ అవుట్ఫిట్స్ అయితే మీకు చెప్తానండి, చాలా బాగుంది తెలుసా. అండ్ ఈ వర్క్ అయితే మీరు చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి, అంతా బాగుంది కలర్ కాంబినేషను. సో ఇవి నేను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో అయితే చేయించాను అనమాట.
సో రేషు అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో నుండి. సో తన దీని దగ్గర వచ్చేసి నార్మల్ డైలీ వేర్వే అండ్ వీళ్ళకి షాప్ ఉందన్నమాట. సో వీళ్ళు డైరెక్ట్గా చేస్తున్నారు, చేపిస్తున్నారు కూడా అనమాట. డైలీ వేర్ టాప్స్ అట్లాంటివి ఉంటాయి. అండ్ కాంబోస్ కూడా కావాలనుకుంటే కనుక ఆర్డర్స్ అయితే తీసుకుంటారు. వాళ్ళ పేజ్ని మీరు కావాలనుకుంటే కింద లింక్స్ ఇస్తానండి. అండ్ వర్క్ వచ్చేసి హ్యాండ్స్కి అన్నిటికి కూడా చాలా రీజనబుల్ అండి. మీరు బయటికి అండ్ దీని దగ్గర కంపేర్ చేసుకుంటే అంత బాగుంటుంది. బాబుకి వచ్చేసి నేను సింపుల్గా చేయించాను, ఎందుకంటే మగ్గం అయితే ఏం లేదు, ఎందుకంటే వాడు వేసుకోవట్లేదు కాబట్టి ఈ టైప్లోనమాట. సో అవుట్ఫిట్స్ అయితే సూపర్ అనమాట. మీరు చూస్తున్నట్లయితే మీకు చాలా బాగా నచ్చుతాయి. వాళ్ళ పేజ్ నేను ఒకసారి డిస్క్రిప్షన్ ఇస్తాను, వాట్సాప్ లింక్స్ కూడా ఇస్తానండి, చెక్ చేయండి. అవుట్ఫిట్స్ కావాలనుకుంటే కనుక అంత బాగుంది కదా. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా గిఫ్ట్స్ అనమాట తెచ్చారు. అండ్ కొంతమంది గిఫ్ట్స్ తీసుకుంటున్నారు, కొంతమంది ఇంకా నార్మల్గా వద్దులేండి అనేసి అలా అనేస్తున్నారు అనమాట. ఇంకా ఇదిగోండి తినేనమాట తెలుగు అక్క. తినకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి, ఇక్కడ చూస్తున్నారు కదా. సో మా యూనిట్లో ఈ అక్క ఒక్కటే ఇంకా తెలుగు వాళ్ళు, అండ్ తర్వాత నేనన్నమాట.
ఇదిగోండి నాకైతే హెల్ప్ చేసే దీదీలు అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారండి నిజంగా. సో వీళ్ళైతే ఇక వంట చేసి ఇప్పుడైతే సర్వ్ కూడా చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ మేమైతే అన్ని భోజన పెట్టేస్తున్నాము పూరితోని.
ఇంకో విధంగా చెప్పాలంటే నా అదృష్టం ఏమో కానీ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఒక మంచి ఫ్రెండ్స్ అయితే దొరుకుతారండి. చెప్పకుండానండి నేను వచ్చి ఫోర్ డేస్ అయినా కూడా ఎంత బాగా వచ్చి హెల్ప్ చేయడం అయినా అలా ఉందన్నమాట. నేను ఒకటే అడిగానండి మా బ్లాక్ వాళ్ళకి, బాబు birthday అయితే ఉంది, మేము మీరు ఎట్లా చేస్తారు ఏంటంటే సమోసా పార్టీ పెట్టేసుకుంటామని చెప్పారనమాట. సో నేనేమన్నానంటే నేను ప్రతిసారి కూడా మేము భోజనాలు అయితే పెడతానండి, నాకు అలా ఇష్టము. బర్త్డే రోజు ఎవరికైనా కడుపు నిండా అన్నం పెడితే నాకు అది ఇష్టం అనమాట అని చెప్పగానే సరే చేసేద్దాం, అందులో ఏముంది, ఇదే కదా ఇంకా పూరి కర్రీనే కదా అనేసి ఇంకా వాళ్ళు ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. చేద్దాం అనేసరికి నాకు ఇంకా ఉత్సాహం వచ్చింది. అసలు బర్త్డేని సెలబ్రేట్ చెయ్యము అనుకున్న వాళ్ళము ఇంకా ఫుడ్ వర్క్ అండి వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం అండి మేము ఇక్కడికి వచ్చాక మేమే పెట్టడం అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇంకా సమోసా అక్కడికే ఇంకా అనమాట. అండ్ నేను అండమాన్ ఫ్రెండ్స్ అందరిని కూడా మిస్ అవుతున్నాను అండి. ఎందుకంటే నాకు ప్రతి ఒక్క పార్టీలో కూడా మా తెలుగు వాళ్ళు సరస్వతి, మానస, ఇంకా అర్చన ఇలా చాలామంది అండి హెల్ప్ చేసేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా మిస్ అవుతున్నాను. సో వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళు కూడా నిజంగా మీ అందరినీ మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఈ బర్త్డే చేస్తుంటే మీరే గుర్తొచ్చారు, అంత బాగా హెల్ప్ చేస్తుండే మీరు కూడా. అలానే మీలాంటి ఫ్రెండ్స్ కూడా నాకు ఇక్కడ Punjab లో దొరికారు తెలుసా. సో చక్కగా చక్కగా మాట్లాడుతుంది అనమాట. తిని వచ్చేసి మా కింద బ్లాక్ అమ్మాయి అనమాట. తిను కోల్కత్తా. ఈ ఇది ఇది కూడా చాలా హెల్ప్ చేసింది అనమాట. తను పూరీలు చేయడం, పాపడాలు చేయడము. అండ్ వీళ్ళు వచ్చేసి ఇప్పుడు కొత్తగా వచ్చారంట, అంటే ఇంతకు ముందు వచ్చారు, మేము కొత్తగా రావడంతో మాతో మాట్లాడుతున్నారు. మేము రాగానే అందులో ఒక దీది అయితే మాకు ఫుడ్ పెట్టింది ఆ రోజు. అండ్ చూడండి సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీ అందరికి కూడా నచ్చాయి అనేసి అనుకుంటున్నాము. అండ్ పిల్లల కోసం మనము చిన్నగైనా పెద్దగానండి ఏదో వాళ్ళ గుర్తు కోసం పెద్ద అయ్యాక అనేసి మాత్రం ఇట్లా చేయడం ఏదో ఇంకా ఉంది మీరు చేస్తారులే అనేసి ఏం ఏమనుకోకండి, ఓకేనా. సో ఇది వాళ్ళ హ్యాపీనెస్ కోసం మేమైతే చేసామండి. చిన్న ఫీలింగ్ అండి. ఈ వీడియోలో బెలూన్స్ దగ్గర మాత్రమే మీ బ్రదర్ అయితే కనిపించారు. ఒకటి మీ బ్రదర్ ఈ వీడియోలో లేకపోయారు. అండ్ బర్త్డే కేక్ కట్ చేసిన వెంటనేనండి జంప్ అయిపోయారు తెలుసా. వాళ్ళ డ్యూటీస్ ఎలా ఉంటాయో తెలీదు. ఆ ఆ క్షణం ఇంకా డ్రెస్ యూనిఫామ్ మార్చేసుకొని వెళ్ళిపోయారు అనమాట. ఇంకా జెంట్స్ కూడా మేము పిలిచాము, కానీ వాళ్ళు ఆర్మీ డ్రెస్సెస్లో ఉంటారు కాబట్టి సో ఇంకా షూట్ చేయలేం కాబట్టి వాళ్ళతోనే మా వారు కలిసి ఉన్నారు కాబట్టి నేను వాళ్ళతో ఇంకా వీడియో తీయలేకపోయాను. అలా అయిపోయింది అనమాట తనని ఈ వీడియోలో చూపించకపోవడానికి.
సో గైస్ ఇదిగోండి బర్త్డే పార్టీ అయితే అయిపోయింది గైస్. ఇంకా గిఫ్ట్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి. సో నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. సో ఇంకా లియాన్స్ బర్త్డే చెప్పాను కదా ట్వంటీ ఎయిట్ చేయలేదు, నెక్స్ట్ డే టూ డేస్ తర్వాత. సో ఇంకా కొంచెం ఇంకా ఇక్కడికి వచ్చాక ఇలా చేసామన్నమాట. అందరు కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక్కసారి చూపిస్తాను రండి. ఇక కింద ప్లేట్స్ అన్ని కూడా ఉన్నాయి ఇక్కడనే, అవన్నీ మార్నింగ్ తీసుకోవాలి. ఇంకా ఏమండి కరెక్ట్గా సరిపోయింది అనమాట, మరి ఎక్కువ ఏం కాకుండా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా ఉంటుందండి ఏదైనా పార్టీ చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం కూడా చెత్త అంతా కూడా ఇక్కడ ఉంది. అండ్ కిచెన్ దగ్గర చూపిస్తే చూడండి ఒకసారి, ఇదంతా ఇక్కడ ఇలా పడేసి ఉందండి. ఇవన్నీ నేను మార్నింగే చేసుకుంటాను, ఇప్పుడైతే ఏమి కాదు. పిచ్చి వేస్తే తెలుసు కదా మనం బర్త్డే పార్టీ చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇంకా ఫైనల్లీ ఇదనమాట అండి వీడియో. అండ్ మా అవుట్ఫిట్స్ చూసారు కదండి, పాపవి మావి కూడా. సో ఈ అవుట్ఫిట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకొని చాలా బాగున్నాయి. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అని కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క వీడియో చెప్పాను కదండి గురువు గారి గురించి. సో తప్పకుండా బాగా జరుగుతుంది, మీరు కూడా ట్రస్ట్ నమ్మకంతో కాల్ చేయండి, బాగా జరుగుతుంది అనమాట. సో ఇదనమాట అండి ఈ రోజు బ్లాగ్. అండ్ డెకరేషన్ అంతా కూడా చాలా ఉంది పైన. సో అదంతా ఇంకా అలా ఉండేస్తే కొంచెం బాగుంది. టూ డేస్ అని ఉంటే బెలూన్స్ కట్టుకుంటే బాగుంటుంది. సో ఇదనమాట అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my channel. Bye friends.
And ఈ ఇక్కడ చూస్తున్న పిక్ వచ్చేసి మా వారు డ్యూటీకి వెళ్ళారనమాట. చెప్పాను కదా కేక్ కట్ చేసిన తర్వాత వెళ్ళొచ్చాక తనతో ఫోర్స్గా అండి ఒక పిక్ ఒక పిక్ అని అడుగుతుంటే ఈ సెల్ఫీ అనమాట ఇచ్చారు మా వారు. ఎందుకంటే తనకి డ్యూటీ స్ట్రెస్ వల్ల ఇక్కడ పిల్లలు అంటే చా ఎట్లయినా పిల్లలు కూడా ఇబ్బంది కూడా పెడుతుంటారు కదండి. అవన్నీ బాగా స్ట్రెస్ అయిపోయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎందుకు కూడా అసలు ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు తెలుసు ఈ మధ్యన. ఎందుకంటే అంత డ్యూటీ ప్రెజర్ అయితే అయిపోతుందన్నమాట. చాలా అంటే చాలా అండి అట్లుంది. అండ్ ఆ రోజు తీసుకున్న పిక్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. సో అందులో మా వారు ఇది అన్నమాట. అది నా ఫోర్స్ వల్ల ఇంత సెలబ్రేషన్ చేశాం కాబట్టి, ఇంత డెకరేషన్ చేశాం కాబట్టి ఒక్క పిక్ అండి అనేసి అడిగితే ఇది నెక్స్ట్ డే అనమాట. బర్త్డే అయిపోయిన తర్వాత రోజు బెలూన్స్ ఉంటే తనని రెడీ చేసి, అది కూడా నార్మల్ డ్రెస్లోనే ఉన్నారండి, అది కూడా రెడీ అవ్వలేదు. సో అలా అనమాట అండి. ఇలా మా హ్యాపీనెస్ కోసమే మా వారు చూస్తుంటారనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తన ఈ ఫొటోస్ మీరు చూస్తున్నట్లయితే ఇవి లాస్ట్ ఇయర్ బర్త్డే అనమాట. ఈ పిక్స్ అన్నీ కూడా మేము అండమాన్లో ఉన్నప్పుడు బాబు బర్త్డే చేసింది, ఫోర్త్ బర్త్డే అనమాట. సో వీళ్ళనమాట అందరినీ కూడా మిస్ అవుతూ అలా యాడ్ చేస్తాను. ఇదనమాట వీడియో నచ్చితే లైక్.